Telangana Bar Council ఎన్నికలను జనవరి 30న నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన షెడ్యూల్ను తెలంగాణ బార్ కౌన్సిల్ కార్యదర్శి నాగలక్ష్మి విడుదల చేశారు. ఇక ఇందులో అడ్వకేట్ కొండల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అందరికీ తాను న్యాయం చేస్తానని స్పష్టం చేశారు. తనకు సపోర్టుగా సీనియర్స్ కూడా నిలబడ్డారని చెప్పారు. అలాగే కొండలరెడ్డి అందరినీ తరపున పోరాడగల సత్తా కొండలరెడ్డికి ఉందని పలువురు అడ్వకేట్లు తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
దగ్గరకు వచ్చాయి. దీంతో పూర్తిగా ఇక్కడ ఈ రోజు నామినేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి మనతో పాటు కొండల్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఎలా జరుగుతున్నాయి నామినేషన్స్ అండ్ ఎలక్షన్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఎలా ఉండబోతుంది అండ్ మీ హామీలు ఏంటి, మీ కార్యాచరణ ఏంటి?
నేను కొండల్ రెడ్డి వై ఇవాళ నామినేషన్ వేస్తున్నాడు బార్ కౌన్సిల్ మెంబర్గా. నేను ఇంతకుముందు రంగారెడ్డి డిస్టిక్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేసిన, అలాగే federation of bar association Telangana state మొత్తం కూడా ప్రెసిడెంట్గా ఉన్నా. అడ్వకేట్ల మీద ఏ దాడులు జరిగినా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ముందుండి పోరాడిన వ్యక్తి నేను. కాబట్టి అందరి ప్రోద్బలంతో అన్ని బార్ అసోసియేషన్ల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ముఖ్యంగా యువకులు, యువ న్యాయవాదులు, మహిళలు నన్ను పోటీ చేయాలని ప్రోద్బలం చేస్తేనే నేను ముందుకు వచ్చి పోటీ చేస్తున్నా. అంతేగాని నాకు వేరే ఉద్దేశం లేదు. నాకు ప్రాక్టీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అందరికీ అడ్వకేట్లకు సమస్యలు పరిష్కరిస్తాము, ఏ ప్రాబ్లం ఉన్నా ఇమ్మీడియట్గా వచ్చి ఉంటాడని చెప్పేసి, అండదండగా ఉంటాడని చెప్పేసి అందరి కోరిక మేరకే ఇవాళ నేను ఈ బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లోకి మెంబర్గా కంటెస్ట్ చేయడానికి దిగాను.
అండ్ చాలామంది నామినేషన్స్లో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరెవరు ఉన్నారు, మీకు ఎవరు పోటీ అనుకుంటున్నారు?
అసలు నాకు పోటీ లేదనుకుంటున్నా. పోటీ అంటే ఉంటుంది, పోటీ ఉంటేనే బాగుంటుంది. ఏదో ఊరికే గెలిస్తే కాదు, పోటీ ఉంటేనే మనదేందనేది, మన బలం ఏందో తెలుస్తుంది, మన సత్తా తెలుస్తుంది. ఎంతమంది పోటీ ఉన్నా నాకు మాత్రం పోటీ ఏమి ఉంటుంది అనుకుంటలేను. ఈ ఎలక్షన్స్లో చాలామంది న్యాయవాదులు నాకు సహకరిస్తున్నారు. సీనియర్సు, మా సీనియర్ రామరెడ్డి గారు ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే చాలామంది మా ఫ్రెండ్స్ అందరు కూడా ముందుకు వచ్చి నాకు ప్రోద్బలం ఇచ్చి వెన్నంట ఉంటామని చెప్పేసి నిలబడమంటేనే నిలబడ్డాను.
అండ్ మీరిచ్చే హామీలు ఏంటి? అంటే జూనియర్ లాయర్స్కి కావచ్చు, వచ్చే ఇప్పుడు కొత్త తరానికి కావచ్చు, మీరిచ్చే బలం ఏంటి, హామీలు ఏంటి?
నాదొకటి, జూనియర్ న్యాయవాదులు మన అడ్వకేట్ లీగల్ ప్రొఫెషన్లో ఇనిషియల్ స్టేజ్లో చాలా కష్టం ఉంటుంది, అది మేము ఫేస్ చేసినాము. కాబట్టి ప్రతి జూనియర్ న్యాయవాదికి 10,000 రూపాయలు స్టైపెండ్ ఇవ్వాలి. అది కూడా తక్కువనే Hyderabad సిటీలో అయితే, డిస్ట్రిక్ట్లలో అంటే ఓకే పర్వాలేదు అనుకోండి. అలాగే న్యాయవాదులకు కూడా ఎన్రోల్ కాగానే ఇమ్మీడియట్గా మెడిక్లెయిమ్ కానీ డెత్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ చేయాలి. కానీ ఇప్పుడున్న బార్ కౌన్సిల్ ఏదైతే ఉందో ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ 2019 నుంచి ఏ ఒక్క అడ్వకేట్ కూడా ఇంతవరకు వాళ్ళకి మెడిక్లెయిమ్ కానీ వేరే ఏది పాలసీలు అనేటివి లేవు. కాబట్టి వన్స్ న్యాయవాది ఎన్రోల్ అయిందంటే అతను కంపల్సరీ అన్ని బెనిఫిట్స్ ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటి అన్నీ కూడా పొందాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇంతకుముందు కూడా చేశాను, బార్ కౌన్సిల్కి ఇచ్చినాం, గవర్నమెంట్కి ఇచ్చినాం, కానీ స్పందన లేదు.
మీరు కూడా అంటే ఇంకా అంటే లాయర్ల తరపున చాలామంది ఒకటి డిమాండ్ చేస్తున్నారు, ఏదైతే ఎలక్షన్ కమిషన్ కింద ఉండాలి ఈ ఎలక్షన్స్ అని చెప్పేసి కూడా డిమాండ్ చేసిన సందర్భాలు మేము కొన్ని చూసాము. మీరు కూడా అలాంటి డిమాండ్స్ ఏమైనా ఉన్నాయంటారా ప్రభుత్వంతో?
అలాంటివి ఏం లేవండి. కాకపోతే బార్ కౌన్సిల్ అనేది అందరి న్యాయవాదులకు అవకాశం ఇవ్వాలి. కానీ ఒకరొకరు 15-20 సంవత్సరాల నుంచి పాతకపోయారు. అలాంటి వాళ్ళకు కాకుండా కొత్తగా యువతరానికి, యువ న్యాయవాదులకు, కొత్త వాళ్లకు ఎవరైతే పనిచేస్తారో సత్తా ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఎలక్షన్లు ఎలా జరిగినా అంతా అడ్వకేట్లే ఉన్నారు. ఎవరు కూడా ఏం తప్పు జరిగినా, జనరల్ ఎలక్షన్స్లే తప్పు జరిగితే మేము కొట్లాడేటోళ్ళము, మాకు జరిగితే మేము ఊరుకోలేము కదా. దాని గురించి నేనేం కామెంట్ చేయలేదు. కానీ మాకు పాజిటివ్గా ఓట్స్ అనేటి అందరు న్యాయవాదులు పెద్ద సంఖ్యలో వేస్తారని అందరు కూడా సవినయంగా మనవి చేస్తున్నాను.
అంటే ఎన్ని ఓట్ల శాతంతో గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు? అంటే చాలామంది ఓట్లు అంటే చాలా ఓట్లు పోలయ్యే అవకాశం ఉంది. అంటే ఎంతమంది పాల్గొనే అవకాశం ఉందనుకుంటున్నారు ఈ ఎలక్షన్స్లో?
ఈ ఎలక్షన్స్లో దాదాపు 100 నుంచి 150 మంది వరకు నామినేషన్స్ వేయచ్చు అనుకుంటున్నాను. ఈసారి మహిళలకు కూడా సుప్రీంకోర్టు రిజర్వేషన్ ఇచ్చి అది కూడా ఒక శుభపరిణామం. వారికి కూడా 7 స్థానాలు కేటాయించారు. మహిళలకు కూడా ఇంతవరకు బార్ కౌన్సిల్లో ప్రాతినిధ్యం లేదు. మొట్టమొదటిసారి వాళ్ళకి ఇచ్చిన కోటాలో వాళ్ళకు ఇప్పుడు 7 మెంబర్స్ రాబోతున్నారు. కాబట్టి ఎంతవరకు ఎంతమంది చేస్తారు, ఎంతమంది గెలుస్తారని చెప్పలేము. అది ఎవరి సత్తా వారిది ఉంటుంది. నాది ఏంటంటే అందరికీ రిక్వెస్ట్ చేసేది, చూసి ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకు ఓటేయమని నేను న్యాయవాదులందరినీ కూడా వేడుకుంటున్నాను.
ఓకే సార్, అండ్ మీ సపోర్టర్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మా సీనియర్.
కొండలరెడ్డి గారికి మీ సపోర్ట్ ఎలా ఉండబోతోంది?
న్యాచురల్ అమ్మా, ఆయన నా శిష్యుడు కాబట్టి ఆయన గెలవాలనే కోరుకుంటాను.
ఓకే,
సో నేను అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తాను. మంచి పని చేసే పనివంతుడు. ఇంతకుముందు 2 పొజిషన్స్ హోల్డ్ చేశాడు, బాగా సక్సెస్ఫుల్గా అవి కండక్ట్ చేశాడు. కాబట్టి ఇక్కడ కూడా అవకాశం ఇస్తే న్యాయవాదులకు ఆయనకు తోచిన న్యాయం చేయగలుగుతాడని నేను నమ్మకం ఉంది.
అంటే ఇంతకు ముందు కూడా ఆయన బార్ కౌన్సిల్లో పనిచేసిన అంటే మెంబర్ బార్ అసోసియేషన్గా పనిచేసిన ఉన్నాయి.
బార్ కౌన్సిల్లో చేయాలి, బార్ అసోసియేషన్ చేసినప్పుడు మంచి పనులన్నీ బాగా చేశాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత ఫెడరేషన్ ప్రెసిడెంట్ కూడా చాలా యాక్టివ్గా కోఆర్డినేట్ చేశాడు యాక్టివిటీస్.
ఓకే
కాబట్టి ఇక్కడ కూడా అవకాశం ఇస్తే న్యాయవాదులకు జరగాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా కష్టపడి కొట్లాడి తీసుకొస్తాడని నమ్మకం ఉంది.
ఓకే, అండ్ దాడులు కూడా జరుగుతుంటాయి. ఎలక్షన్స్ ఓకే, కానీ జనరల్గా దాడులు అవుతూ ఉంటాయి, కానీ బార్ కౌన్సిల్ సపోర్ట్ చేయదు అని అంటుంటారు. ఈ టైం అంటే నెక్స్ట్ జరిగిన తర్వాత ఇప్పుడు వచ్చే కౌన్సిల్ సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారు? అంటే లాయర్స్ పైన దాడులు అయినప్పుడు
ఎవరు లాయర్స్ తెలంగాణ న్యాయవాదులుగా తెలంగాణ న్యాయవాదుల పైన ఎక్కడ ఏ కార్నర్లో కూడా అయితే తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి న్యాయవాదుల జాకు కానీ, జిల్లాలో ఉండేటటువంటి అధ్యక్షులు, ఫెడరేషన్ కానీ వెంటనే స్పందించి వాళ్ళకు ఏ విధంగా సహకారం చేయాలో అదే విధంగా చేస్తుర్రు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత న్యాయవాదులు ప్రతి విషయంలో స్పందిస్తూ ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చినటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏదైనా క్రష్ అయితే మాత్రం కూడా ముందు వరుసలో ఉండి చేస్తారు. అదేవిధంగా మా ఆఫీస్ కొలీగ్ కొండలరెడ్డి గారు ఈరోజు బార్ కౌన్సిల్ మెంబర్గా నిలబడ్డాడు కాబట్టి వారికి భారతదేశంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా పెద్ద కోర్టు అయినటువంటి రంగారెడ్డి జిల్లా కోర్టులో సెక్రటరీగా, అదేవిధంగా ప్రెసిడెంట్గా చేసినటువంటి అనుభవం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 110 కోట్ల ఉన్నటువంటి అందరికీ ఫెడరేషన్ను కన్వీనియన్స్ చేసి మూవ్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అడ్వకేట్ల ప్రొటెక్షన్ యాక్ట్ కావాలనే ఉద్యమం కానీ, నడి బజారు పైన ఆ భార్యాభర్తలను చంపినటువంటి ఆ ఇష్యూలో కూడా ప్రతి ఇష్యూలో కూడా ఒక న్యాయవాదుల పక్షాన నిలబడి పోరాడినటువంటి చేసిండు. అదేవిధంగా అనుభవం ఉంది కాబట్టి ఈరోజు 5 సంవత్సరాలు బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఉంటుంది కాబట్టి సముచితమైన క్యాండిడేటు, సరి అయిన విధంలో స్పందించేవారు, మెప్పించి ఒప్పించి పనిచేసే వ్యక్తి అయిన కొండలరెడ్డి గారిని తెలంగాణలో ఉన్నటువంటి న్యాయవాదులు, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి మహిళకు మేమేస్తాము, మహిళలు కూడా మా కొండలరెడ్డి గారికి శంషుద్దీన్ అనే అడ్వకేట్ను వారికి కూడా వేసి గెలిపించి వారి సేవలు పొందాలి. వాళ్ళకు అల్ల వేళలా కూడా న్యాయవాదులుగా సీనియర్గా ఎంటుండి ముందుకు నడిపిస్తాం.
Okay, thank you. So ఇది మొత్తానికి బార్ కౌన్సిల్ ఎన్నికలకు సంబంధించి ఈ రోజు నామినేషన్లు పెద్ద ఎత్తున అంటే ఇక్కడ ఒక పండగలాగా జరుగుతుందనే చెప్పాలి. జనరల్ ఎలక్షన్స్ కంటే అంటే జనరల్ ఎలక్షన్స్ ఎలా జరుగుతాయో ఇప్పుడు కూడా ఇక్కడ జస్ట్ నోటిఫికేషన్కి సంబంధించి అంటే నామినేషన్లకు సంబంధించి ఇక్కడ మొత్తం పండగ వాతావరణం నెలకొందని చెప్పాలి. ఇప్పుడు కొండలరెడ్డికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ కూడా ఆయనకు సపోర్ట్ చేయడానికి అంటే ఆయనకు ఇంతకు ముందు అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవం ఇప్పుడు ఈ బార్ కౌన్సిల్లో పనిచేస్తుంది కాబట్టి పైగా ఇటు లాయర్లకు అడ్వకేట్స్కి వాళ్ళకు హెల్ప్ చేసే విధంగా ఆయన పనితీరు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరుకుంటున్నారు. కెమెరామెన్ భానుతో హారిక, Hyderabad.